హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఒక sweet ఐటమ్ అండి. పచ్చి కొబ్బరితో కొబ్బరి సేనె ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
దానికి కావలసిన పదార్థాలు వచ్చి ఒక గిన్నె నిండా పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలండి. పాలు ఒక హాఫ్ లీటర్ పాలు, ఒక ముప్పావు కప్పు నెయ్యి. ఇది వచ్చేసి ఒక కప్పుకి ఒక కప్పు చక్కెర వేసుకోవాల్సింది ఒక గిన్నె నిండా. మళ్ళీ ఇప్పుడు తయారు చేసే పద్ధతి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అందులో ఈ పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలండి. తర్వాత పచ్చి కొబ్బరి తురుము ఎంతైతే తీసుకున్నామో కొంచెం తక్కువ చక్కెర తీసుకోవాలండి. ఒక ముప్పావు గిన్నె తీసుకోవాలండి. ఒక హాఫ్ లీటర్ పాలు అన్నీ ఒకేసారి వేసుకోవాలండి ఈ sweet కి. తర్వాత నెయ్యి ముప్పావు కప్పు నెయ్యి. దీన్ని బాగా కరిగేంత వరకు నీట్గా కలుపుకుంటూ ఉండాలండి, ఆపకుండా, లేకపోతే మాడిపోతుంది. మీరు ఇప్పుడు చెప్పిన కొలతల ప్రకారమే మీరు కొంచెం చేసుకోవాలంటే నేను చెప్పిన దాంతోనే కొంచెం తగ్గించి అట్లా వేసుకోండి. పాలు నెయ్యి కొంచెము అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ చక్కెర మాత్రం ఖచ్చితంగా కొలత ప్రకారం ఉండాలండి. పచ్చి కొబ్బరితో చేసుకుంటాం కాబట్టి బాగా కమ్మగా ఉంటుందండి sweet. ఇవంతా కడప సైడ్ వంటలండి, మీరు కూడా చేయండి. అందరూ నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసి చేస్తున్నాను. అన్నీ మొత్తం మేము ఏం చేసుకుంటామో అన్ని వంటలు మీకు చేసి చూపెడతానండి.
ఇప్పుడు కాసేపు అలా కలిపేసి కొద్దిసేపు అట్లా మూత పెట్టు. చూడండి, ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము బాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇది ఇంకా దగ్గరకు రావాలండి. నా ఛానల్ కింద మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కొత్త కొత్త వంటలన్నీ నేను చూపిస్తాను. మీకేమన్నా కావాలన్నా నేను చేస్తానండి, కామెంట్ చేయండి. మీకేమన్నా వంటలు ఏమన్నా కావాలంటే చెప్పండి, చేస్తాను నేను. అంతలోపు మనము ఒక ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి పట్టించి అంతా చుట్టూ నెయ్యి రాసుకున్నాము. ప్లేట్ నీట్గా ఇట్లా నీట్గా అంతా బాగా చుట్టూ అంతా అయ్యేటట్టు రాసుకోండి. రెడీగా పెట్టుకుంటే మిగతానే దీంతో వేసుకోవచ్చు. ఇలా ఆపకుండా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడే కాస్త జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. కొంచెం మంటను కూడా కొంచెము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఇప్పుడు ఈ టైంలో, మాడిపోకుండా. ఒక విషయం మర్చిపోయినానండి, ఇందులో పాలు వచ్చేసి గేదె పాలు పోసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే దాంతో వెన్న శాతం బాగుంటుంది కాబట్టి కమ్మగా ఉంటుంది. అందుకు ప్యాకెట్ పాలు మాత్రం వేసుకోకండి, గేదె పాలు వేసుకోండి దొరికితే మీకు. కొందరు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయనండి, ఉట్టిగానే ఇట్లనే చేస్తాను. మీకు ఇష్టమైతే వేసుకోండి యాలకుల పొడి కూడా. ఇంకా ఎక్కువసేపు పట్టదులేండి, తొందరగానే అవుతుంది. ఇలా ఆపకుండా కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. చాలా ఓపికగా చేసుకోవాలండి ఇది sweet, పక్కకు పోకూడదు స్టవ్ దగ్గర నుంచి. చూడండి, ఇలా ఇంకా గట్టిగా అవుతుందండి. ఇప్పుడు ఇంకా ఒక 5 మినిట్స్ ఉంటే అవుతుంది. అంతలోపు మనం ఇక్కడ ఒక గోళం పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అయినా నెయ్యి వేసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ అయినా నెయ్యి వేసుకున్నాను.
జీడిపప్పులు వేసుకుందామండి దీంతో, బాగుంటుంది. అవి పంటి కింద పడతా అంటే బాగా టేస్ట్ బాగుంటుందండి. అందుకు కొన్ని జీడిపప్పులు ఏం చేయాలి ఫస్ట్ చెప్పలేదండి మీకు, అందుకు మళ్ళీ చెప్తున్నాను. జీడిపప్పులు వేసుకోవాలి. ఇది బాగా దగ్గరకు రావాలండి. జాగ్రత్తగా లాస్ట్లో జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కొంచెం ముందే తీసినా కూడా మనము సాగుతుందండి, ఇది కట్టు కాదు, పీసెస్ పీసెస్గా రాదు. ఇంత నెయ్యి కావాలండి. ఇలా పాన్కి అంటుకోకుండా సపరేట్ కావాలండి లాస్ట్ అయ్యేసరికి. దీనికి నెయ్యి మాత్రం మీరు కొలతలేం కాదండి, ఊరికే మనకి అందాజుగా వేసుకోవాలి. మైసూర్ పాకు మాదిరి కొలతలేం కాదు ఇది. నేను ఇప్పుడు చెప్పిన కొలత ప్రకారమే కొంచెం మీరు కప్పుతో, చిన్న కప్పుతో చేసుకున్నా కూడా కొంచెం ఒక కాలు కప్పు పైన పావు కప్పు పైన అట్లా నెయ్యి వేసుకొని చేసుకోండి. కొంచెం జీడిపప్పులు బాగా ఎర్రగా వేయించుకోండి. ఇంత పెద్ద సైజు వద్దనుకున్నా కూడా కొంచెం మధ్య కట్ చేసి అయినా వేసుకోవచ్చండి. అన్ని దానిలోకి వస్తాయి, అన్నీ కనిపిస్తుంటాయి. ఇది పక్కన పెట్టుకుంటే మళ్ళీ చాలా రోజులైతే బూజు వస్తుందండి. ఒక 1 వీక్ అట్లా ఉంటుందండి. పక్కన పెట్టుకున్నా కూడా ఒక 1 వీక్ వరకు బాగానే ఉంటుంది. మళ్ళీ చాలా రోజులైతే కొంచెం బూజు వస్తుంది, పాలు అందుకు వేసినాం కదా అందుకని. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఒకవేళ ఎక్కువ రోజులు తినాలంటే. కానీ ఫస్ట్ ఉన్నట్టు ఫ్రెష్గా ఉండదండి చాలా రోజులైతే. ఏవైనా ఇట్లా చేసుకునే స్వీట్లు ఒక 3-4 రోజులు వరకు ఉంటే బాగుంటాయండి. పచ్చి కొబ్బరి కాబట్టి స్మెల్ వస్తుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలా చూడండి, ఇప్పుడు కొంచెం నెయ్యి బయటకు వస్తుంది. ఇట్లా నెయ్యి బయటికి రావాలి, సపరేట్ రావాలి పాన్ నుంచి. ఇంకా కాసేపు ఉండాలండి, లేకపోతే అదే సాగుతుంది, ఇది పీసులు రావు. ఇలా ఆపకుండా కలుపుతూనే ఉండాలండి. మీకు యాలకుల పొడి ఫ్లేవర్ నచ్చితే వేసుకోవచ్చండి మీరు దీంతో. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. 1 మినిట్ ఉంటే అవుతుందండి. ఆపకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఫైనల్గా నేను కొంచెం వంట సోడా వేస్తానండి. మీకు ఇష్టం లేకుంటే వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకున్నా పర్వాలేదండి. నేనైతే కొంచెం వేస్తానండి. అంతే అండి, అయిపోయింది, రెడీ అయిందండి. ఇప్పుడు గిన్నెలోకి వేసుకుందాం. ఇక్కడ నెయ్యి రాసిన ప్లేట్ ఉంది కదా, అందులోకి వేసుకుందాం. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుందాం మొత్తం. ఒక అరగంట ముక్కాలు గంట కానీ అట్లా వదిలేయండి, అలాగే ఎంత సెట్ అవుతుంది. చల్లారాక మళ్ళీ చూపిస్తాను. బాగా చల్లారిపోయింది. ఇప్పుడు వచ్చి అన్నీ కట్ చేసుకోవాలి. ఇంకా మనం ముందైనా కట్ చేసుకోవచ్చు, కొంచెం లేట్ అయింది. ఇంకా ప్లేట్ ఇంకా కొంచెం వేడిగానే ఉందండి. పూర్తిగా చల్లారినాక మళ్ళీ ఇది కట్టు కావు కాబట్టి ఇలా అంటే అంతా మొత్తం వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగుంటాయి. మీరు చేసుకోండి ఒకసారి. ఒకసారి కట్ చేసి చూపిస్తాను కూడా, చాలా బాగుంటాయండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు చెప్పండి. ఇలాంటి మంచి మంచి వంటల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you for watching.